కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం గ్రామంలో గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలకు గ్రామస్తులు అడ్డుకట్ట వేశారు. వివరాల్లోకి వెళ్తే కొల్లారెడ్డి రామచంద్రారెడ్డి అనే రైతు ఎకరం పొలం, అర ఎకరా పొలంలో శివాయి ఉందని వైసీపీ నాయకులు నలుబోలు సుబ్బారెడ్డి కొల్లారెడ్డి రామచంద్రారెడ్డి పొలాన్ని ప్రభుత్వం వారు తీసుకుంటున్నారని అతన్ని భయభ్రాంతులకు గురిచేసి నీ భూమిని ప్రభుత్వం వారు తీసుకోకుండా ఉండాలంటే నాకు 9 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ రైతు చేసేదేమీ లేక 5 లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. 5 లక్షల రూపాయలు తీసుకొని మిగతా 5 లక్షలు కూడా తీసుకురా, లేదంటే నీ భూమిలో గవర్నమెంట్ భవనం నిర్మిస్తానని పెద్ద గొయ్యి తీశాడు. ఆ రైతు చేసేదేమీ లేక నలుబోలు సుబ్బారెడ్డి ఇంటి చుట్టూ తిరగసాగాడు. అంతలోనే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని ప్రజలు ఇంటికి పంపడంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలవడంతో జొన్నవాడ కామాక్షమ్మలాగా ఉగ్రరూపం దాల్చి గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు చేసిన ఆగడాలకు అడ్డుకట్ట వేయడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం. నా పేరు కొల్లారెడ్డి రామచంద్రారెడ్డి. మాది పోతిరెడ్డిపాలెం గ్రామము. సుబ్బారెడ్డి అధికారంలోకి రాగానే నాకు ఒక ఎకరా భూమి ఉంటే ఇక్కడ ఆ ఎకరాలో శివాయి ఉందని చెప్పి తాతల కాలం నుంచి మా తాతలు తదాదిగా మా ఆధీనంలో ఉన్న భూమిని వ్యవసాయం చేయనీయకుండా అడ్డుకొని, నలుబోలు సుబ్బారెడ్డి వ్యవసాయం చేయనీయకుండా అడ్డుకొని నన్ను నానా ఇబ్బందులు చేసి 9 లక్షలు డిమాండ్ చేశాడు. 9 లక్షలు 5 లక్షలు ఇస్తే ఇంకో 4 లక్షలు ఇవ్వలేదని గుంటలు తీసేసి నన్ను నానా ఇబ్బందులు పాలు చేశాడు. నాకు నెల్లూరులో నేను ఉండే కాడికి మా ఇంటికి వచ్చి నీ జోలికి రాను, నువ్వు ఎంట్రీ కాబాక అని చెప్పి దౌర్జన్యంగా ఇది చేశాడు. తనకి ఎంతో శివాయి భూమి ఉంది. ఆ లైన్ పెట్రోల్ బంక్ కాడ అంతా ఉండేది తందే శివాయి భూమి మొత్తం. ఈ లైన్లో 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాల భూమి ఎవరి జోలికి బాలేదు. నన్ను ఒక్కడనే ఎకరా భూమి పెట్టుకున్నాడిని నన్ను ఒక్కడనే నానా ఇబ్బందులు పాలు చేశాడు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. రాజకీయ అండదండలతో నన్ను అసలు నిద్ర, కంటి మీద నిద్ర కునుకు లేకుండా చేశాడు. ఇది ఎక్కడ అన్యాయం? మళ్ళా రా చూసుకుందామని దౌర్జన్యం చేశాడు. ఏం సుబ్బారెడ్డి వచ్చే పని అయితే రా, ఆపుకో, ఇప్పుడు నాకుండేది ఎకరా భూమి, నేను నోరు లేనివాడిని అని చెప్పి నన్ను ఇన్ని ఇబ్బందులు పెడతావా? రా ఇప్పుడు వచ్చి ఏదో నువ్వు చేసేది ఏదో చెయ్యి, ఏం పీకుతావో పీక్కో. కడుపులో మంట సుబ్బారెడ్డి, నా కడుపు మంట పెట్టావు, అది ఎప్పటికీ తప్పదు. అది ఆలోచించుకో, అది గుర్తుపెట్టుకో. నీ భూమి ఎన్ని ఎకరాలు ఉంది? నీకు 20 ఎకరాలు ఉంది. 20 ఎకరాల్లో నీకు శివాయి భూమి ఎంత ఉందా? ఆ శివాయి భూమిని నువ్వు దాంట్లో కట్టుకోలేవా సచివాలయమా? 1 ఎకరా 90 సెంట్లు ఉండే వాడి కాడే వచ్చి నన్ను ఇబ్బందుల పాలు చేస్తా. ఇది ఎక్కడ అన్యాయం? ఎవరు అడగరా నిన్ను? ఊళ్ళో ఎవరు అడిగేవాళ్ళు లేరా? ఇంత అన్యాయం. ఇటువంటి ప్రెసిడెంట్ నేను ఎక్కడా చూడలా. అందరూ నమ్మి నీకు ఓట్లేస్తే నువ్వు ఇట్లా ఇబ్బందుల పాలు చేస్తావా? ఎకరా అర ఎకరా ఉండేవాళ్ళని పట్టుకునేది. నీ జోలికి ఏ రోజైనా వచ్చావా? ఎందుకు ఇట్లా అన్యాయం చేసావు? రాజకీయం అంటుంటే ఇంత పదవి ఎప్పుడూ ఉంటుందా? పదవులు ఎప్పుడూ ఉండవు, మారుతా ఉంటాయి. ఒకరి పక్కన ఒకరు వస్తూ ఉంటారు.